చూడండి, ఇప్పుడైతే KTM షోరూంలో అయితే రెస్ట్ తీసుకుంటున్నాం. ఎందుకంటే బయట ఎండ చూస్తే ఫుల్ ఉంది, ఇక్కడ చూస్తే ఏసీ ఉంది. సెట్ అయింది అనుకోండి. Okay, bye bye. Hi guys, good morning to Kolkata Howrah. చూడండి, ఎర్లీ మార్నింగ్ అయితే నేను కిందికి వచ్చిన, ఎందుకంటే మీకు ఎర్లీ మార్నింగ్ వ్యూస్ చూపిద్దామని. కోల్కతాలో ఎలా ఉంటుంది. howrah bridge దగ్గరలో అయితే ఉన్నాం. 7 కిలోమీటర్ దూరంలో రూమ్ దొరికింది. ఇది మన కోల్కతా వ్యూ చూడండి, ఎర్లీ మార్నింగ్ మొత్తం గల్లీస్. నేనైతే చెప్పులు లేవు నాకు, షూస్ ఒకటే ఉన్నాయి, స్లిప్పర్స్ లేవు కాబట్టి చూడండి చెప్పులు లేకుండా నేను కిందికి వచ్చేసాను. చూడండి ఎర్లీ మార్నింగ్ మన ట్యాక్సీ. ఇదైతే కొంచెం కన్స్ట్రక్షన్ నడుస్తుంది అనుకోండి ఈ ఏరియా. పాత బస్సులో అయితే ఒక రేంజ్లో ఒక దారుణంగా ఉంటుంది. నిన్న మొత్తం నైట్ మొత్తం ఆగం ఆగం తిరిగినాం ఆ ట్రాఫిక్లో, రూమ్ దొరకక మొత్తం ఓల్డ్ సిటీ మొత్తం. Hi guys, welcome back to my YouTube channel. నేను Aziz Devarakonda. మన ఆల్ ఇండియా ride ఈ రోజు డే 7. ఈ రోజు అయితే మనం bike సర్వీసింగ్ చేస్తాం. ఈ రోజు అయితే మనం కోల్కతా అంటే కల్కత్తాలో ఉన్నాం. దీన్ని మనం కోల్కతా అంటాం, ఇక్కడ వాళ్ళు కల్కత్తా అంటారు. మనం ఉన్న హోటల్ పైకి వచ్చేసాం. ఎంత వ్యూ ఏం కనిపించట్లేదు. ఇదే చూడండి మన కోల్కతా, కల్కత్తా అంటారు ఇక్కడ వాళ్ళు, మనకేమో కోల్కతా అంటాం. ఇక్కడ చూడండి ఒక బిల్డింగ్ అయితే టవర్ లాగా ఎంత పెద్దగా ఉందో. నేను మార్నింగ్ అయితే ఇది మొత్తం తిరిగేసి వచ్చాను ఎర్లీ మార్నింగ్. అంటే ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటుందో చూసిరు కదా మీరు. ఏం లేదు, కాకపోతే కొంచెం హైట్ ఉంటే బాగుండు, వ్యూ మంచిగా కనిపిద్దు. నేను మార్నింగ్ నుంచి దీనికోసం ట్రై చేస్తున్నా. ఇక్కడ బట్టలు ఆరేసినాం, ఆయన అతనేమో పడుకొని ఉండే, కీస్ కోసం ట్రై చేస్తున్నా, దొరకట్లేదు. ఇక్కడ చూడండి ఓల్డ్ అంటే కలకత్తాలో ఫేమస్ ఇలాంటివి రెడ్ కలర్ బిల్డింగ్స్ ఉంటాయి. ఇవి చాలా ఓల్డ్ అన్నట్టు. అసలు చూడాల్సింది ఇవే, ఓల్డ్ బస్సులు ఎక్కువ ఉంటాయి ఇలాంటివి, మొత్తం రెడ్ కలర్ లో ఉంటాయి. ఇప్పుడు కొంచెం అప్డేట్ అయింది అనుకుంటా, ఎందుకంటే నేను అప్పట్లో తెలిసి నాకు తెలిసినంత వరకు అయితే రెడ్ కలర్ లో ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే మూవీస్ లో చూస్తుంటాం కదా. ఇక్కడ కొంచెం బ్యాక్ సైడ్ వెళ్ళి చూద్దాం, ఇక్కడ నుంచి ఏమైనా కనిపిస్తుందా వ్యూ. ఎండ అప్పుడే స్టార్ట్ అయింది గాయ్స్. ఇంకా సర్వీసింగ్కి వెళ్ళాలి ఇప్పుడు, బైక్ సర్వీసింగ్కి. నాకైతే ఒక 2-3 పనులు ఉన్నాయి. బైక్కి విండ్షీల్డ్ వేపియాలి ఒకటి, ఇంకొకటి రైనాక్స్ గ్లౌజులు తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ ఇంకా పైకి డార్జిలింగ్ సైడ్ కొంచెం చలి పెడుతుంది, ఇంకా మంచు లేదా వర్షం ఇలాంటివి రావచ్చు. కన్ఫామ్ అని చెప్పలేను, ఎందుకంటే ఇప్పుడు ఉన్న సీజన్లో రావచ్చు రాకపోవచ్చు. కాకపోతే మేము డార్జిలింగ్ సైడ్ వెళ్తున్నాం కాబట్టి మేఘాలయ డార్జిలింగ్ సైడ్ అక్కడ కొంచెం చల్లగా ఉంటది, వర్షం వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మంచు కూడా కురుస్తుంది లైట్ గా. మంచు అయితే చెప్పలేను గ్యారంటీ, వర్షం అయితే కన్ఫామ్ గా కురుస్తుంది. దానికోసం కావాలి ఒకటి విండ్షీల్డ్, రైనాక్స్ గ్లౌజెస్, కొన్ని షార్ట్స్ తీసుకోవాలి. అంటే షార్ట్లు నేను తొడుక్కొని ఇంకా షార్ట్స్ లేవు, చాలా ఇబ్బంది పడుతుంది. ఒకటి చెప్పులు లేవు గాయ్స్, చూడండి చెప్పులు లేవు, చెప్పులు తీసుకోవాలి ఫస్ట్. మోస్ట్ నాకు ఫస్ట్ కావాల్సింది చెప్పులు. చెప్పులు ఒకటి తీసుకోవాలి. ఇంకా ఏముంది, ఇంకా ఏం లేదు మనకైతే అన్నీ ఉన్నాయి, అవి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చూడండి కలకత్తా ఇక్కడ పొడుగ్గా ఇట్లా కనిపిస్తుంది కదా, ఈఫిల్ టవర్ లెక్క అది బిల్డింగ్. కలకత్తా ఇవి ఇట్లానే ఉంటాయి ఫేమస్, మూవీస్ లో చూసాం మనం.
చాలా చూసాం. ఇట్లనే ఉంటాయి ఇలాంటివి చాలా ఉంటాయి బిల్డింగ్స్. కానీ ఇక్కడ కొంచెం అప్డేట్ అయింది అనుకుంటా, ఇక అలాంటి బిల్డింగ్స్ చూడడానికైతే లేవు. చూడండి, ఇది కూడా పాతదే ఓల్డ్ బిల్డింగ్ అనుకుంటా, కనిపిస్తుంది కదా మనకి. ఇప్పుడు అన్ని వెరైటీగా కొత్త కొత్తవి కడుతున్నారు. ఇక్కడ నుంచి అయితే ఏం లేదు. మన బైక్స్ ఏడన్నా కింద ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి. బైక్లు ఏడబెట్టినా అంటే నైట్ ఆడించి తీసేయమన్నాడు అతను, కాకపోతే తీసేయలేదు. కింద కనిపిస్తుందా? ఫోన్ పడేటట్టు ఉంది గాయస్. ఇక్కడ ఉన్నాయి మా 3 బైక్స్. ఇప్పుడైతే సర్వీసింగ్కి వెళ్ళే టైం అయింది, సర్వీసింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు కిందికి వేసి వెళ్ళి మొత్తం రెడీ అయితే అయిపోయినాం. ఇప్పుడైతే ఏంటంటే టైం కాలే అని ఆగినాం. 10కి 11కి ఓపెన్ అవుతాయి కదా ఇట్లా పెద్ద పెద్ద సిటీస్లో, దానికోసం అని ఆగినాం. అట్లనే కొంచెం డేటా ట్రాన్స్ఫర్ చేసేది ఉండే, అప్లోడ్ చేసేది ఉండే, ఆ పనులు అయితే చేసుకుంటున్నాం. ఇప్పుడైతే మనం బైక్ సర్వీసింగ్ చేయించుకొని రేపు అయితే డార్జిలింగ్ సైడ్ వెళ్తాం. ఆ డార్జిలింగ్ వరకు వెళ్తామో వెళ్ళామో తెలియదు, అదైతే రేపు కదా చూసుకుందాం. రేపైతే రేపు బ్లాగ్లో మాట్లాడుకుందాం దాని గురించి. ఎప్పుడైతే కిందికి వెళ్ళి రెడీ అయ్యి చలో సర్వీసింగ్. ఛానల్ నేను మీ Aziz Devarakonda. ఈ రోజు వచ్చేసి ఆల్ ఇండియా రైడ్ లో EPISODE 7 అన్నమాట. ఇప్పుడైతే బైక్ సర్వీసింగ్ అయితే బయలుదేరుతున్నాం. నేను చూడండి కీస్ అయితే పెట్టలే, ఇంకా కీస్ పెట్టకుండానే ఎక్కుతున్నాను బైక్. ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే royal enfield షోరూమ్కి వెళ్తాం, మన బైక్ అయితే ఇచ్చేద్దాం అక్కడ. తర్వాత వేరే బైక్స్కి అయితే ఇద్దాం. ఇక్కడ నుంచి మన royal Enfield showroom 2 kilometers మాత్రమే ఉందంట. ఓహో మేడం ఏంది స్టార్ట్ అవుతలేవు. ఇప్పుడే వేడి అయితే స్టార్ట్ అయింది గాయస్. ఇంకా షాప్స్ ఏవి ఓపెన్ కాలేదు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకైతే టైం వచ్చేసి 10 o'clock, 10 గంటల 1 నిమిషం అవుతుంది. ఇప్పుడు అయితే ఎండ స్టార్ట్ అయింది కూడా. ఇంకా ఈరోజు అయితే ఇక్కడనే మనకి సర్వీసింగ్ చేయించి కొన్ని ఐటమ్స్ తీసుకునేవి ఉన్నాయి. అవి తీసుకున్న తర్వాత రేపు అయితే మన ప్రయాణానికి సిద్ధం అవ్వాలి. ఇప్పుడైతే మనం షోరూమ్కి వెళ్దాం. ఫస్ట్ అయితే బైక్ ఇచ్చేసినాం అనుకోండి, ఫ్రీ అయిపోతాం. స్టేటా ఈ రోడ్లు ఏందో ఇదేందో కథ ఏందో. కలకత్తా ట్యాక్సీ వైట్ కలర్లో కూడా ఉంది చూడండి, స్విఫ్ట్ డిజైర్ అనుకుంటా అది. నైట్ అయితే చూడండి లేట్ అయిపోయింది. అసలు రూమ్ కోసం వెతికి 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 చచ్చిపోయినాం అనుకోండి. మొత్తం జాకెట్ లోపల నుంచి తడిసిపోయినాం. ఇంకా రూమ్ కోసం వెతుకుతున్నాం. అక్కడ పోతే ఒక రూమ్ చెత్త చెత్త ఉండే, వాడు 2200 అన్నాడు. షాక్ అయిపోయినా కాసిన అయితే. ఇంకా ఇట్లా కాదని ఓయో బుక్ చేయమని చెప్తే ఓయో బుక్ చేసిండు. ఓయో బుక్ చేసిన తర్వాత అక్కడికి వెళ్తే మాకు ఓయో వచ్చేసి మనకి 1058 రూపీస్లో వచ్చింది ముగ్గురికి విత్ ఏసీ. చాలా తక్కువకి వచ్చింది. అక్కడ అయితే 2200 అన్నాడు ఏసీ తోటి. ఆ రూమ్లు చూస్తే మీరైతే అసలే ఉండరు భయంతో, ఎందుకంటే నాకు ఆల్రెడీ భయం అవుతుండే ఎంత అవుతుండే. ఎందుకంటే ఇది చూడండి కలకత్తాలో రైల్వే ట్రాక్లు చూడండి, మన నాయక్ మూవీలో ఉంటాయి కదా సేమ్ అలాంటివే. ఇట్లా రోడ్ మీదనే ట్రైన్ వెళ్తుంటుంది. ఇప్పుడు నడుస్తుందా లేదా తెలియదు, ఇప్పుడు ట్రైన్ వస్తే ఏముంటుంది. అయితే ఆ రూమ్ చూస్తే చెత్త చెత్త ఉంది మొత్తం. ఆ భయం అవుతుండే, ఎందుకంటే మొత్తం గుట్కలతోటి ఊసి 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 మొత్తం ఎర్రగా చేసిర్రు అక్కడ. అది ఏసీ అంట, అది గలీజ్గా ఉంది రూమ్. అదేదో బ్యాచిలర్ రూమ్స్ ఇట్లా ఉంటారు కదా, అట్లా అట్లా ఉంది గాయస్ మొత్తం చెత్త చెత్త. దానికి 2200 అన్నాడు.
బా ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు ఉన్నా మనం వెళ్తుంటే ట్రైన్ వస్తే ఏమైనా ఉంటుందా? కానీ ఇప్పుడు వస్తున్నాయా ట్రైన్లో నడుస్తుందా ఇక్కడ కోల్కతాలో తెలియదు. అలాంటి ఒక ప్లేస్ ఉంటుందంట, మరి ఎక్కడికైనా వెళ్ళాలి ఈరోజు, ట్రై చేద్దాం. ఏమైందో మళ్ళీ లొకేషన్కి. మేము రూమ్ లొకేషన్ అయితే తీసుకోలేదు, వెళ్తూనే ఉన్నాం. అసలు మళ్ళీ రిటర్న్ ఎట్లా వద్దాం అనుకున్నామో ఏమో తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఆపేసి ఇక్కడ లొకేషన్ అయితే తీసుకున్నా, ఎందుకంటే రిటర్న్లో వెళ్ళేటప్పుడు మనకు రూమ్ తెలియదు కదా. నాకు తెలిసి ట్రైన్ నడుస్తుంది అనుకుంటా గాయస్, మొత్తం నీట్గా అయితే ఉంది రోడ్ మొత్తం. చూడాలి మన దగ్గర ఇంత నీట్గా ఉంటుందా గాయస్ రోడ్లు? చూడండి చాలా నీట్గా ఉంది, చెత్త అనేది అయితే లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి టైము 10:10 అవుతుంది. ఈ టైం వరకు మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. మన దగ్గర అయితే 12 వరకు అయితే ఉప్తూనే ఉంటారు హైదరాబాద్లో అయితే. ఇక్కడైతే ఎప్పుడో ఫినిష్ చేసి పడేసారు. నీట్గా ఉన్నాయి రోడ్లు మొత్తం. కాకపోతే రోడ్ల మీదనే బండ్లు ఆపుతుర్రు వీళ్ళు. స్కూల్ అనుకుంటా ఇది. రోడ్ల మీదనే ఇంకో ఇట్లా వెహికల్స్ ఆపుతారు. ఇదే ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంది ఇక్కడ. ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ ఉంది. ట్రాఫిక్ లేని సిటీ చూడాలని ఉంది నాకైతే. ట్రైన్ వచ్చేసింది. మనం అనుకున్నాం కదా ట్రైన్ రావాలని, ఖతం వచ్చేసింది. మనం అనుకుంటే అయిపోతుంది. పైన వైర్లు ఉన్నాయి చూడండి, పవర్ నుంచి నడుస్తుంది అనుకుంటా ఇది. అరే అమ్మా, ఇక్కడ పవర్ తోటి ఏంది ఎట్లా పెట్టిర్రో ఏమో, గ్రేట్ అసలు. చూడండి పైన పవర్ ఎంత లో పవర్ ఉంటుందో మరి ఏందో తెలియదు. మరి ఎవరైనా ఎక్కితే ఇక్కడ కింద కిందనే ఉన్నాయి గాయస్ మొత్తం power lines. Oh my god, అప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నా ట్రైన్ వస్తే బాగుండని. మన కళ అయితే నెరవేరింది. అంటే పైవాడు మన మాటల్ని వింటున్నాడు గాయస్. చూడండి మనవాడైతే మన ఆరిఫ్ దేవరకొండ గుర్తుకొస్తుండు.
ఏయ్ మారం ఖాతా హట్. ఏయ్ చోటు మియావ్ మియావ్ బోల్, మియావ్ మియావ్. కా మియావ్ మియావ్ బోల్, మియావ్ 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 నానా మియావ్ మియావ్ మియావ్.
వీడియో కాల్ అయితే చేసిన మార్నింగ్ చూసారు కదా మీరు వీడియో కాల్ ఇది. తడు స్కూల్కి వెళ్తుండంట ఇంత చిన్న వయసులో, నాకు తెలియకుండా. వాడు నాకు పేరు పెట్టి అజీష్ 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 అని పిలుస్తుండు.
ఇంకా ఎన్ని రోజులు వదిలి ఉండాలో నాకు తెలిసి వానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుందో ఏమో. నాకు తెలిసి 6 months లేదా 1 year పట్టొచ్చు మళ్ళీ ఆరిఫ్ని ఎత్తుకోనిక. ఇట్లా అందరినీ వదిలి రావాలంటే చూడండి ఎంత అదవుతుంది, అసలు తట్టుకోలేం. కాకపోతే తప్పదు, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. ఇంత కష్టపడుతున్నాం అసలు ఎట్లా అవుతుంది తెలుసా గాయస్, మొత్తం చెమటకి అసలు ఎందుకైనా వచ్చినా అని అనుకుంటారు అందరూ. కానీ చేయాలి, తప్పదు, కష్టపడాలి, వెనుకడుగు వేసే సమస్య లేదు అని అయితే నేనైతే ప్రతిసారి నాది నేనే, నాది నేనే, నాది నేనే నచ్చ చెప్పుకుంటున్నాను. మొత్తం ఎలా నాకు ఈ పక్క నుండి చెప్పేటోళ్ళు కూడా ఎవరు లేరు. ఫోన్ చేసి అరే ఏం కాదు పోరా అని చెప్పేటోళ్ళు కూడా లేరు. నాది నేనే ఎంకరేజ్ చేసుకుంటున్నాను, నాది నేనే ఏం కాదు పర్లేదు వెళ్ళాలి. సర్వీసింగ్ షోలక భాష హంబక షోలో ఎక్కడ పెట్టారు నాయన షోలో బోలా అంటుండు, నాకేం అర్థం కావట్లేదు. షోలక బోలో ఏ ఇలా కార్ సర్వీసింగ్ కూడా ఉంది గాయస్. కార్స్ ఉన్నాయి, బైక్స్ ఉన్నాయి. కిదర్ రకనా బండి అయితే సర్వీసింగ్ ఇచ్చేసాను. 3 o'clock వరకు రమ్మన్నాడు. ఇక్కడ చూడండి కార్లు కూడా ఏదో పెయింటింగ్ చేస్తారు. ఓకే, డెంటింగ్ పెయింటింగ్ ఇక్కడ అవుతుంది. పెద్ద పెద్ద కార్లు ఉన్నాయి ఇక్కడ. సర్వీసింగ్ అయితే ఇచ్చేసాను. నాకైతే 2100 అయితే మ్యాక్సిమం చెప్పిండు, అది కావచ్చు తక్కువ కావచ్చు ఎక్కువ కావచ్చు అని. మొత్తం చెకప్ అయితే చేయించిన. సస్పెన్షన్ చేయించి, వెనకది సస్పెన్షన్, ఇంకా ఆయిల్ ఫిల్టర్, ఇంజన్ ఆయిల్, ఇంకా వచ్చేసి మొత్తం నట్ బోల్ట్లు ఫిట్టింగ్, మొత్తం ఆల్ బాడీ చెకప్ అని చెప్పిన వాళ్ళకి. ఇప్పుడైతే వీళ్ళిద్దరిది షోరూమ్ ఎక్కడ ఉందో చూడాలి. నెక్స్ట్ అయితే బజాజ్ షోరూమ్ కనుకుంటా. మనదైతే ఒక పని అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి చూడండి 10:50 అవుతుంది. అండ్ అయితే అప్పుడే షురూ అయింది. ఇక్కడ చూడండి మొత్తం రిక్షాలే ఉన్నాయి.
ఇక్కడ గల్లీలో దొరికింది బజాజ్ షోరూమ్. బాబా నాకైతే చుక్కలు కనిపించింది ఎండలా. ఎట్లా అట్లా చేసి లోపలికి పోతా ఇప్పుడు నేను. ఏసీ ఉంటుందేమో సర్వీస్ సెంటర్. ఆహా, వాటర్ తాగాలి గాయ్స్. చాలా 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 అంటే చాలా దూపేస్తుంది. కొంచెం ఏమైనా వాటర్ తాగితే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు.
kolkata బిర్యానీ చూడండి, బిర్యానీ అయితే ఇచ్చిండు. ఒకటి లెగ్ పీస్ ఇది కాదు.
ఎక్కడి కలకత్తారా నాయన, ఒకటే సంపుతుంది మా ఎండకి మాత్రం. చుక్కలు ఒక రేంజ్లో చుక్కలు కనిపిస్తున్నాయి గాయ్స్.
చూడండి, ఇప్పుడైతే కేటీఎం షోరూంలో అయితే రెస్ట్ తీసుకుంటున్నాం. ఎందుకంటే బయట ఎండ చూస్తే ఫుల్ ఉంది, ఇక్కడ చూస్తే ఏసీ ఉంది. సాయి షోరూంలోనే ఉన్నాం. ఇక్కడ సాయి bike అయితే అన్ని చేపిస్తుండు, చైన్స్ ప్యాకెట్ ఒకటి వేపిస్తుండు, ఇంకా క్లచ్ ప్లేట్లు పోయినాయి అంటే అది ఒకటి, ఇంకా ముందర ఇట్లా సస్పెన్స్ సౌండ్ వస్తుందంట అదొకటి. నన్ను అడిగితే ఆ bike మీద అంత దూరం జర్నీ చేయడం చాలా కష్టం. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఇంకేంటంటే స్పీడ్ బ్రేకర్ల దగ్గర కింద తగులుతుంది bike గ్రౌండ్లో. ఇంకా ఏమవుతుందో ఏమో పై వరకు అయితే. ఇప్పుడైతే చూడండి, ఇంకా మనం ఈరోజు అయితే ఐటమ్స్ ఏం తీసుకోవాలి, ఒకటి విండ్షీల్డ్ వేపియాలి నా bike కి, ఒకటి గ్లౌజెస్ తీసుకోవాలి, ఒకటి మొబైల్ స్టాండ్ తీసుకోవాలి లొకేషన్ కోసం. ఇంకా ఏముంది, ఇంకేం లేవు.
చూడండి మొత్తం గల్లీలు అయితే తిప్పుతుండు మనకైతే రాపిడ్ అతను. చిన్న చిన్న గల్లీలు మొత్తం ఆగమాగంగా తిప్పుతుండు. ఓ my God, క్యా హై భాయ్ యే అప్నా హైదరాబాద్ గల్లీ లగ్ రా. అర్రే ఇంకో చిన్న గల్లీ. అమ్మమ్మ ఎక్కడదిరా నాయన రోడ్ ఇక్కడ. ఓ మొత్తం ఆగం ఆగం గల్లీ, చోటా చోటా గల్లీ. మొత్తం పాత బస్సు మొత్తం నాకు తిప్పుతుండగా. అర్రే ఇక్కడ మొత్తం కల్చర్ చూడండి వెరైటీగా ఉంది. అంటే మనకి దానికి డిఫరెంట్ అంతే, వెరైటీ అంటే ఏదో అది కాదు, కొంచెం వెరైటీగా మన దానికి పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్గా. రిక్షాలు చూడండి, ఇప్పటి వరకు అయితే ఇక్కడ రిక్షాలే నడుస్తుంటాయి, కనిపిస్తుంది కదా ఇక్కడ లెఫ్ట్ సైడ్ రిక్షాలు ఎక్కువ యూజ్ చేస్తారు. నాకు తెలిసి ఇక్కడ డెవలప్ కావట్లేదు, ఏరియాస్ డెవలపింగ్ కావట్లేదు. నాకెందుకో మొత్తం అనిపిస్తుంది చూస్తుంటే డెవలప్ అవుతలేదు ఏరియా మొత్తం. డెవలప్ అయితే కొంచెం ఇలాంటి ప్లేసెస్ అయితే ఉండవు. కాకపోతే ఈ పాత బస్సులు ఏమో డెవలపింగ్ ఏరియా కూడా ఉందనుకుంటా. కాకపోతే ఈ పాత బస్సులు ఇంకా పాత బస్సులు అట్లనే ఉంటారు, ఇంకా జరిగేది ఉండదు. ప్లేస్ ఎంత ఉందో అంతట్లో అడ్జస్ట్ కావాలి తప్ప ఇంకా జరిగేది ఉండదు.
అట్లాంటి ఏరియాస్ అన్నట్టు. మన హైదరాబాద్లో కూడా ఉన్నాయి కదా ఇలాంటివి చాలా. అయితే షోరూమ్ దగ్గరికి అయితే తీసుకొచ్చిండు, చిన్న చిన్న గల్లీల నుంచి తీసుకొచ్చిండు మనకైతే. కాకపోతే తొందరగా తీసుకొచ్చిండు, 10 నిమిషాలు వచ్చేసిన గల్లీల నుంచి వచ్చిన కాబట్టి. BIKE అయితే మనదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసుకెళ్తున్నాను, బిల్లింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు అయితే నేను చక్కగా ఏడికెళ్తానంటే మన BIKE ది యాక్సెసరీస్ దొరికేది పక్కనే ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే మనకి అక్కడి నుంచి ఏమో చాలా చూపించింది, ఇక్కడి నుంచి ఏమో చాలా దగ్గర ఉంది. 1.8 కిలోమీటర్స్ ఉంది గాయస్.
కంప్లీట్.
కంప్లీట్.
అకౌంట్గా যত্ন করে রেখে দেবেন।
అక్కడికైతే వెళ్తున్నాను. బైక్ స్పేర్ పార్ట్స్ దొరుకుతాయంట అక్కడ. ఒక అంకుల్ ఉండి, ఆటో అంకుల్ ఉండి, రైలు పట్టాలు ఎక్కడ దాకా పోతాయి బిడ్డ, అక్కడ వరకు పో నీకు దొరికేస్తుంది అక్కడ వరకు అన్నాడు. అక్కడ స్టార్టింగ్లో ఫస్ట్ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తిరిగి మళ్ళీ రైట్, అతను చెప్పినట్టే కరెక్టే పోతుంది. నేను ఏదో అనుకున్నా, ఇక్కడ అడిగినా కూడా మళ్ళీ కరెక్టే చెప్పింది. పట్టాలు చక్కగా వెళ్ళిపో అన్నాడు. పట్టాలు ఎక్కడ వెళ్తున్నాయో అక్కడికే కరెక్ట్ వెళ్తున్నాం. గాయస్ నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకో ఫోన్ ఉంది కానీ దాంట్లో సిమ్ లేదు. ఇప్పుడు వీళ్ళకి ఎట్లా ఫోన్ చేయాలి, నా లొకేషన్ ఎట్లా షేర్ చేయాలి, నాకేం అర్థం కావట్లేదు. అందులో సిమ్ ఉంది కానీ డేటా వస్తలేదు, రోమింగ్ పడ్డది ఐడియా, నాకేం అర్థం కావట్లేదు. భయ్యా Valentine square, Valentine square, Valentine square అంట. ఏందో ఈ పేరేందో నాకు పలుకొస్తలేదా లేకుంటే పేరే అంతనా, ఏం అర్థమవుతలేదు. వ్యాలంటైన్ స్కోర్ ఏందిరా నాయన, మనోళ్ళకి ఎట్లా ఫోన్ చేయాలో ఏమో గాయస్, నాకైతే అర్థమవుతలేదు. నా దగ్గర అమౌంట్ కూడా లేదు, మొబైల్ అయినా ఉంది ఫోన్పేలో, నా ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ అయింది. ఇంకో ఫోన్ ఉంది కానీ దాంట్లో ఏం లేదు. ఇంకెంత దూరం పోవాలో వ్యాలంటైన్ స్క్వేర్. ఎటు ఎటు లెఫ్టా రైటా స్ట్రైటా, ఇక్కడ ఏం స్పేర్ పార్ట్స్ అయితే కనిపిస్తలేవు. సేమ్ మన కరుల్ బాగ్ లెక్క, ఢిల్లీలో కరుల్ బాగ్ లెక్క, మన హైదరాబాద్లో కింగ్ కోటి లెక్క అంట మార్కెట్. అక్కడికి వెళ్తే ప్రతిదీ దొరుకుతుందని చెప్తున్నారు. ఇక్కడ విన్స్టిల్ మన ముందర విన్స్టిల్ అయితే వేపిద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏమో అస్సలే కనిపిస్తలేదు ఎవరికి. రోడ్డు మీద ఎవరైనా ఆపేసి చాలామంది అడుగుతుర్రు ఛానల్ నేమ్ ఏంది, ఛానల్ నేమ్ ఏంది. ఆ టాప్ బాక్స్ మీద ఉంది, రైట్ సైడ్ ఒకటే సైడ్ ఉంది, బ్యాక్ సైడ్ ఉంది, కానీ బ్యాక్ సైడ్ చిన్నగా ఉంది, రైట్ సైడ్ ఒకటి పెద్దగానే ఉంది, కానీ కనిపించట్లేదు. టాప్ బాక్స్ ఎవరు చూడరు కదా, ఫ్రంట్ చూస్తారు కానీ అంతే. అందుకే ఫిక్స్ అయిపోయా, విండ్షీల్డ్ వేపిద్దాం. ఇస్కా విండ్షీల్డ్
वाला ब्लैक वाइट
బ్లాక్ మిల్ జాయేగా.
मिल जाएगा भाई, बड़ा भाई
ठीक है ठीक है, किधर इधर ही रख दो.
ठीक है ना, आप लगा देता हूँ।
ऐसे వచ్చేసాం, దొరుకుతుందంట. बस इतना ही, फॉग लाइट तो है बस.
फॉग लाइट वगैरह कुछ बोलिए।
గాయస్ వచ్చేసిన దొరుకుతుందంట ఇక్కడ, ఇంకా వేయించుకుందాం. అప్పటిలోపు సాయి వాళ్ళకి ఎట్లా కాంటాక్ట్ కావాలో అయితే చూద్దాం. గాయస్ చూడండి, మన దానికైతే విండ్షీల్డ్ అయితే ఫిట్ చేయించిన, ఇంకొకటి బోబో స్టాండ్ కూడా తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు మొబైల్ హోల్డర్ కూడా తీసుకున్నా. ఇది మన విండ్షీల్డ్. ఇప్పుడు ఎలా కనిపిస్తుంది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు దీనిపైన అయితే Aziz Devarakonda అనే నేమ్ వస్తుంది. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నాకేమో భయం భయంగా ఉంది, ఎందుకంటే దాంట్లోనే గూగుల్ పేలో అమౌంట్ ఉన్నాయి. వీళ్ళు ఫిట్ చేసిర్రు, మనోళ్ళేమో ఇంకా రాలేదు, షోరూమ్ దగ్గర ఉన్నారు. ఇప్పుడే జస్ట్ ఇప్పుడు వాళ్ళు రాగానే వాళ్ళ ఫోన్ తీసుకొని అయితే రికార్డ్ చేస్తారు. గాయస్ చూడండి, ఇప్పుడైతే మన బైక్కి విండ్షీల్డ్ మీద చూడండి Aziz Devarakonda ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈరోజు అయితే అన్ని పనులు అయిపోయినాయి, ఇప్పుడు బయలుదేరాలి. యాక్చువల్లీ ఏక్ మినిట్, యాక్చువల్లీ ఏమైందంటే గైస్, ఇందాక థోడా పీచేలే నా గాడి. ఇందాక ఏమైందంటే నాది సేమ్ ఉంది కదా V6, same అలాంటిదే V6 intercom ఎటు చూపిస్తుంది ఇటా. ఇందాక సాయికి V6 intercom ఇప్పించిన, సేమ్ నాలాంటిదే, కాకపోతే నాది V6 అనేది V6 Pro. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లాక్ డ్రెస్లో అమ్మాయి, ఆ అమ్మాయి అయితే తక్కువలో ఇప్పించింది. అక్కడ పోతే ఏమో 3200 అన్నాడు ఒక దగ్గర, అమ్మాయి ఉండేసి 2900కి ఇప్పించింది. చాలా క్లోజ్గా మాట్లాడింది. వాళ్ళ బ్రదర్ అంట సేమ్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినంట, నెక్స్ట్ ride ఉందంట వాళ్ళది కూడా. లదాఖ్ ఎట్లా వెళ్ళిర్రు ఏంది దాని గురించి అయితే అడిగింది. మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయింది. మనకైతే ఎంత 29 అంటే 32 300 సేవ్ చేసింది. ఇప్పుడైతే రూమ్కి అయితే బయలుదేరుతాం. ఇంకా ఇప్పుడు ఏం లేదు, వేరే తీసుకునే ఐటమ్స్ ఏం లేవు. నా బండి సర్వీసింగ్ అయిపోయింది, బోబో ఫోన్ స్టాండ్ తీసుకున్నాను, విండ్షీల్డ్ వేయించినాను, మన యూట్యూబ్ ఛానల్ పేరు అయితే కొట్టించాను. ఇప్పుడైతే మనం రూమ్కి బయలుదేరదాం. హైలైట్ ఏంటంటే గైస్, నాది దాంట్లో ఏమో ఛార్జింగ్ అయిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అమౌంట్ లేదు, వీళ్ళేమో వస్తలేరు, నాకు ఒకటే భయం అవుతుంది, మొత్తం అయిపోయింది. ఇదైతే చూడండి, అట్లా అంత కాకుండా నార్మల్గా ఫిట్టింగ్ అయితే అయిపోయింది, బాగానే ఉంది, అంత ఏం లేదు, లూజ్ లూజ్గా ఓకే సెట్ అయింది అనుకోండి. Okay bye bye, safe drive bye అంటుంది గాయస్. సపరేట్ కవర్లు అయితే వేయించినాం, ఎందుకంటే ఒకటే బండి మీద మొత్తం పెడితే కింద పడిపోతాయని ఎవరిది వాళ్ళకి సపరేట్, ఎవరి బండి మీద వాళ్ళు ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు, టెన్షన్ ఉండదు. స్పూన్ దాలా.
ఇప్పుడు ముగ్గురికి మూడు మూడు, ఒక దాంట్లో సూప్ ఎక్కువ వేసిండు, అది డివైడ్ చేస్తాం.
చలో ఇప్పుడైతే బయలుదేరి రూమ్ దగ్గరికి అయితే, ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ ఉంది రూమ్. ఇక్కడ చూడండి రోడ్డు మీద ఇట్లా రిక్షాలో పడుకుంటున్నారు. వచ్చేయండి పిల్లలు. గైస్ ముందర అయితే నా విండ్షీల్డ్ ఎలా కనిపిస్తుందో మీరైతే కామెంట్ చేయండి. దగ్గరికి ఎంత తొందరగా వస్తామని అనుకోలేదు, దగ్గరనే ఉంది. ఇక్కడైతే ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. ఇప్పుడైతే బండ్లు పెట్టనిస్తాడో పట్టనియాడో కింద అయితే, నాకెందుకు డౌటే కొడుతుంది. నిన్ననే తీసేయమన్నాడు, పొద్దుగాల ఎర్లీ మార్నింగ్ తీస్తామని పెట్టినాము, కాకపోతే 10 గంటలకు తీసినాం నైట్.